హాయ్ నమస్తే అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఒక CTR అంటే ఏంది, MCN అంటే ఏంది అనేది మనం తెలుసుకుందాం. ఏమైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ కింద కొత్తగా చూస్తే లైక్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టి ఆల్ అని నొక్కండి, మీకు నేను చేసే నోటిఫికేషన్ అనేది మీకు అందుతుంది. సరే, మన టాపిక్లో వెళ్ళిపోదాం. టాపిక్ మనకు యూట్యూబ్ యూట్యూబ్ గురించి అండి, చాలామంది చెప్పే ఉంటారు. సరే, ఫస్ట్ ఆల్ ఏంది CTR. CTR అంటే CTR అంటే ఏంటిది, దీన్ని ఎలా క్లా క్యాలిక్యులేట్ చేస్తారు, అవి CTR వల్ల మనకు యూజ్ ఏంది అనేది ఉంటుందండి. సిటిఆర్ని ఎలా పెంచాలి, CTR అంటే మన క్లిక్ టు టు లేట్ అని ఉంటుంది కదండి. సరే అండి, నా మిస్టేక్. ఓకే, నెక్స్ట్ మనం చూసుకుంటే మనకు సిటిఆర్ని ఎలా పెంచాలి, సిటిఆర్ని ఎలా పెంచాలి, దీన్ని ట్రాక్ ఎలా చేయాలి సిటిఆర్ని ఉంటుంది. నెక్స్ట్ టైం మీకు MCN, నెక్స్ట్ MCN ఉంటుంది, అది మల్టీ ఛానల్ నెట్వర్కింగ్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ ఉంటుంది. ఇలా ఎలా జాయిన్ అవ్వాలి, దీనివల్ల యూజ్ ఏంటి, ఇది ఎలా పనిచేస్తుంది అనేది మీకు లాంగ్ వీడియోలో మీకు చెప్తాను. జస్ట్ ఇది ఒక ఇంపార్టెంట్, ఇది జస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ ఇస్తున్నాను అంతే అండి. ఓకే అండి, నన్ను నేను మిస్టేక్ చేస్తే క్షమించండి. నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబర్ అయితే పెరగట్లేదు, అందుకోసం అని మీకు మంచి టెక్ న్యూస్ అందిద్దామని చూస్తున్నా మన యూట్యూబ్ గురించి. మనకి ఎడ్యుకేషన్ ఛానల్ కూడా స్టార్ట్ చేస్తాయి, ఇది కూడా ఇది మనకు ముందుకు సాగుతూ ఉంటే అది కూడా స్టార్ట్ చేస్తాను. కనీసం ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయినా రావాలి కదండి. నా ఇంతవరకు అయితే నాకు ట్వంటీ సెవెన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అందు సారీ థర్టీ సెవెన్ సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉన్నారు. కనీసం ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ వచ్చినా కూడా నాకు చాలా సంతోషం అండి. లైవ్ మీకు లైవ్కి వస్తాను, ఏ డౌట్స్ ఉన్నా కానీ మీకు క్లారిఫై చేస్తాను. ఫస్ట్ అయితే మీరు కామెంట్ అనేది చేయండి, మెయిన్ ఇంపార్టెంట్ అది. కామెంట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నా నేను చెప్పే వీడియో ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే లైక్ చేయండి, లేకుంటే డిస్లైక్ చేసుకోండి. ఓకే, thank you. మీకు మంచి మంచి వీడియోలు అందిస్తామని ప్రయత్నిస్తున్నాను. ఓకే, మీకు ఇంప్రెషన్స్ అంటే ఈ మన తమ్మునేల్ కూడా క్లారిటీగా మీకు ఎలా చేయాలి అనేది మీకు అంతా చెప్తాను. సరే అండి, నేను ఫస్ట్ టైం చేస్తున్నా. ఎవరికి ఉన్నది ఇది మిక్స్డ్ కంటెంట్ అయింది. ఇప్పుడు టెక్ న్యూస్ తప్పించి చెప్పనండి, మీకు టూ డేస్కి ఒకసారి మీకు అప్లోడ్ చేస్తూ ఉంటా. సరే, ఓకే, welcome అండి, thank you.